హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన ఎడ్యుకేషన్ న్యూస్ అయితే చెప్తాను. మ్యాక్సిమం ఈ వీడియో మేము ఒక 10-15 పేపర్లో వచ్చిన న్యూస్లు కట్ చేసి సుమారు ఒక 2-3 గంటలకు స్పెండ్ చేసి ఈ వీడియో మీకోసం తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, చూసిన ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే మేజర్ ఎడ్యుకేషనల్ న్యూస్ అయితే తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈరోజు మేజర్గా ఫిబ్రవరిలో మెగా డీఎస్సీ 1,00,000 రూపాయలు కడితే సర్కారు కొలువు, సుప్రీంకోర్టు మేరకే గురుకుల ఫలితాలు ప్రకటించారు. అదేవిధంగా వైద్య విద్యార్థుల ఫీజు వెనక్కి ఇవ్వాలి. సో ఒక్కొక్క ITI పరిధిలో 10,000 మందికి శిక్షణ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇప్పుడు టోటల్ వివరాలు కనుక చూద్దాం. ఈరోజు చూసినట్టయితే సుప్రీంకోర్టు తీర్పు మేరకే గురుకుల ఫలితాలు ప్రకటించాలి. గురుకుల ఉపాధ్యాయ పురుష అభ్యర్థుల సంఘం డిమాండు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరిస్తూ మనకి గురుకులాల ఫలితాలను ప్రకటించాలని గురుకుల ఉపాధ్యాయ పురుష అభ్యర్థుల సంఘం రాష్ట్ర నాయకుడు కొండపల్లి శ్రీనివాసు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురుకుల బోర్డు వెలువరించిన అన్ని నోటిఫికేషన్లు సుప్రీంకోర్టు తీర్పు మేరకు మనకి మహిళల సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో మహిళా అభ్యర్థులకి 33% రిజర్వేషన్లు కేటాయించడంతో 83% మహిళల అభ్యర్థులకి దక్కుతున్నాయి. దీంతో పురుష అభ్యర్థులైతే ధర్నా అయితే చేయడం జరుగుతుంది. 200 యూనిట్ల లోపు వాడే ఇండ్లు 1,05,00,000 ఉన్నాయంటండి. సో నెక్స్ట్ ఒక్కొక్క ITI పరిధిలో 10,000 ఉద్యోగాలు చూసుకున్నట్లయితే అందుబాటులోకి రానున్న స్వల్ప దీర్ఘకాలిక కోర్సులు, శిక్షణ సంస్థలపై ఆధునీకరణ, రాష్ట్రంలో అధ్యయనం చేసిన కమిటీ నివేదికపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ ITIల ఆధునీకరణకు అడుగులైతే పడుతున్నాయి. కాలం చెల్లిన యంత్రాలపై కొనసాగుతున్న కోర్సుల స్థానంపై ప్రస్తుతం పారిశ్రామిక అవసరాల ఆధునిక టెక్నాలజీతో కూడుకున్న యంత్రాలపై శిక్షణ కార్యాచరణ సిద్ధమవుతుంది. కొత్త టెక్నాలజీపై శిక్షణ. సో రాష్ట్రంలో 65 ప్రభుత్వ ITIలు ఉన్నాయి. సో వీటిలో 10 ఎంపిక చేసిన 50 ITIలు ఉపాధి తదితర పారిశ్రామిక శిక్షణ అందించేందుకు చూస్తున్నారు. సో వైద్య విద్యార్థుల ఫీజు వెనక్కి ఇవ్వాలి అని చెప్పేసి రావడం. పటాన్ చెరువు టీఆర్ఆర్ వైద్య కళాశాల వద్ద ధర్నా, తల్లిదండ్రులు ధర్నా. పటాన్ చెరువు న్యూస్ టుడే చూసుకున్నట్లయితే టీఆర్ఆర్ వైద్య కళాశాల వద్ద విద్యార్థులు ధర్నా అయితే చేశారు. సో చెల్లించిన ఫీజులు వెనకకి ఇవ్వాలి అని చెప్పేసి చెప్తున్నారు. 2021లో 75 మంది ఫీజు నియమితం చెల్లించామని, సో ఒకటేసారి చెల్లించిన వారికి ఫీజు తగ్గిస్తామని 75 లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేశారు అని చెప్తున్నారు. సో 4 నెలల తర్వాత కేంద్రం వైద్య మండలి అధికారులు కళాశాల గుర్తింపులు రద్దు చేశామని చెప్పారు. చేరిన 150 మంది విద్యార్థులు 75 మంది ర్యాంక్ ఆధారితంగా ఉచితంగా సీట్లు కేటాయించి మిగిలిన వారు బీసీ కేటగిరీలో డబ్బులు కింద చెల్లించి జాయిన్ అయ్యారో సో వారికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. ఫిబ్రవరిలో మెగా డీఎస్సీ అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. నల్గొండను ఆదర్శ పట్టణంగా తీర్తా. సో గత ప్రభుత్వంలో జరిగినటువంటి పేపర్ లీకేజీలు కూడా యూపీఎస్ తరాలో పరీక్ష నిర్వహిస్తామని రాష్ట్ర భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే మెగా డీఎస్సీ అయితే ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పి చెప్తున్నారు. మంగళూరు రీఫైనరీలో మనకు చూసుకున్నట్లయితే కర్ణాటక రాష్ట్రం మంగళగిరి ఓఎన్జీసీ అనుబంధ సంస్థ Mangalagiri repair and petro chemicals limited E2 గ్రేడ్లో 27 పోస్టులకి 27 అసిస్టెంట్ ఇంజనీర్, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకి నియామకానికి రావడం జరిగింది. Chemical, mechanical, electrical, computer science సంబంధిత ఇంజనీరింగ్ విభాగాల్లో బీఈ బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. సో రుసుము ఫీజు 118 రూపాయలు, గేట్ ఆధారంగా ఎంపిక అయితే ఉంటుంది. అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి కూడా రావడం జరిగింది. సో ఇవి ఎన్ని పోస్టులు చూసుకున్నట్లయితే 4 పోస్టులున్నాయి. వయసు 27 సంవత్సరాల నుంచి కూడా ఇది కూడా 118 రూపాయలు. దరఖాస్తు 10, 12 వరకు అయితే అవకాశం అయితే ఉంది. సో ఇంకోటి వాకిన్ ఇంటర్వ్యూలు ఉన్నాయి. కాన్పూర్లో defence METI and research and development ఎస్టాబ్లిష్మెంట్లో మొత్తం 5 పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా మనకి 60,000 జీతం రావడం జరుగుతుంది. 24వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. సో మనకి ఇది official website DRDO. So work from home equity analytics అంటే ఇవన్నీ ఇప్పుడు ఈ చెప్పే పోస్టులు ఏంటంటే ఇవన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటర్న్షిప్ టైప్లో. సో ఇక్కడ మీరు ఒక 6 మంత్స్ చేసి ఎక్స్పీరియన్స్ రాగానే మంచి పెద్ద కంపెనీలో జాబ్ ఎత్తుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది మీకు. సో ప్రస్తుతం అయితే ఇక్కడ చూసుకున్నాడు team work financial solution services నెలకి ఇప్పుడు ఇది 20,000 ఇస్తారు. So MS office, stock trading, time management నైపుణ్యాలు కలిగి ఉండాలి. ఇక్కడ ఇంకొకటి చూసుకున్నట్లయితే ఫైనాన్స్ చూసుకుంటే వన్ ఫైనాన్సర్ నుంచి అకౌంటింగ్, ఇంగ్లీష్ మాట్లాడడం, రాయడం వస్తే మరికొన్ని ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ చూసుకుంటే Amazon web server, JavaScript వీటన్ని వచ్చి ఉండాలి. 10 నుంచి 15 వేలు ఇస్తారు. జనవరి 23న ఉంటుంది. నెక్స్ట్ ఏఈ డెవలప్మెంట్ చూసుకుంటే దీనికి 5,000, పైథాన్ నైపుణ్యం ఉండాలి. సోషల్ మీడియా చూసుకుంటే 10,000 ఇస్తామన్నారు. జనవరి 23. మనకి కంటెంట్ రైటింగ్, క్రియేటివ్ రైటింగ్ నైపుణ్య స్కిల్స్ ఉండాలి. 5 నుంచి 10,000 వస్తాయి. టెక్నికల్ స్క్రిప్ట్ రైటింగ్ చూసుకుంటే జనవరి 23, కంటెంట్ రైటింగ్ ఇవి కూడా సేమ్. బిజినెస్ డెవలప్మెంట్లో జనవరి 23, ఇది కూడా ఇంగ్లీష్ రాయడం, ఎంఎస్ ఆఫీస్ స్కిల్స్ ఉంటే వస్తాయండి. ఇప్పుడు ఇట్లా మనకి మల్టిపుల్ ఉద్యోగాలని మీరు వాటిని చూడండి. నెక్స్ట్ ఫస్ట్ డే సెంచరీ పూర్తి స్థాయి వివరాలు అందాక సంఖ్యపై క్లారిటీ, శాఖల వారీగా సర్కారు లెక్కలు కొనసాగిస్తారు తప్పిస్తారా, సీఎం నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. త్వరలో మెగా డీఎస్సీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ ఇది మనం చూసిన న్యూసే.
ఫిబ్రవరిలో మెగా డీఎస్సీ, సో సీఎం విదేశీ పర్యటన నుంచి వచ్చాక అధికారులు భేటీ, అప్పుడే నోటిఫికేషన్ తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఫిబ్రవరిలో ఉంటుందని ప్రకటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు అని చెప్పేసి 10 నుంచి 11 వేల వరకు పోస్టులతో మెగా డీఎస్సీ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు ఇచ్చిన 2-3 లక్షల మందికి న్యాయం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అయితే మంత్రి ప్రకటనతో డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగుల్లో ఆనందం అయితే వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. పేపర్ లీక్ లేకుండా పరీక్షలు అని చెప్పేసి జనవరి 17వ తేదీన బుధవారం నల్గొండ జిల్లాలో మున్సిపాలిటీ పలు అభివృద్ధి కార్యక్రమాలకి మంత్రి శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ కొన్ని చూసుకున్నట్టయితే ఇంకా సెట్ కల వివిధ కోర్సుల్లో ప్రవేశాల పరీక్షలపై ఇంకా మొదలవని కసరత్తు. జనవరిలో షెడ్యూల్ వస్తే నిర్ణీత తేదీల వాటికి ఏర్పాట్లు పూర్తి. ఈసారి మూడో వారం ముగుస్తున్నా కానీ అడుగు ముందుకు వేయలే అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. పాత వాళ్ళకి వెళ్ళలేదు, కొత్త నియామకాలు జరగలేదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఎంసెట్పై కసరత్తు ఏది అని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో త్వరలోనే మనకి ప్రభుత్వం స్పష్టత ఇస్తున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటికే మొదలు కావాల్సిన ఏటా జనవరిలో ఎంసెట్ సహా ఇతర ఉమ్మడి ప్రవేశాల పరీక్షల షెడ్యూల్ని ప్రకటించే అవకాశం అయితే ఉండేది. సో ఇప్పుడు ఆయా కన్వీనర్లు ఖరారు చేస్తారు. సో వెంటనే ఆ కన్వీనర్లు యూనివర్సిటీలు ఆధ్వర్యంలో పరీక్షలకు సంబంధించిన కసరత్తు ఏర్పాట్లు మొదలయ్యాయి. కానీ ఈసారి జనవరి మూడో వారం అయినా కానీ షెడ్యూల్ విడుదలకి ఎటువంటి ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే మనకి ఫిబ్రవరిలో మెగా డీఎస్సీ, అదేవిధంగా ఒక 2-3 నోటిఫికేషన్లు, 7 ఇంటర్న్షిప్ల సంబంధించిన వివరాలు ఇవన్నీ మీకు ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎప్పటికప్పుడు మన ఛానల్ చూస్తూ ఉండండి. ప్రతిరోజు మీకు ఇటువంటి ఎడ్యుకేషన్ న్యూస్ అయితే మీకు ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.